Police వ్యవస్థపై గుంటూరు జిల్లా బార్ అసోసియేషన్ తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగింది. పోలీస్ శాఖలో కొందరు అధికారులు రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. విధి నిర్వహణలో భాగంగా ఒక కేసు విషయంపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్కి వెళ్లిన న్యాయవాదిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని బెదిరించడాన్ని బార్ అసోసియేషన్ అధ్యక్షులు కాసు వెంకట్రెడ్డి, సీనియర్ న్యాయవాది వైకే ఖండించారు. గుంటూరు జిల్లా బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద సోమవారం వారు మాట్లాడారు. పోలీసులు న్యాయవాదుల మధ్య రాజకీయ నాయకుల జోక్యం కారణంగా వ్యవస్థలు దుర్వినియోగం అవుతున్నాయని ఆరోపించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు జిల్లా జడ్జితో పాటు ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని చెప్పారు.
పోలీసు వారు అడ్వకేట్లపై అక్రమ కేసులు పెట్టిన దానికి నిరసనగా ఈరోజు గుంటూరు జిల్లా వ్యాప్తంగా బాయ్కాట్ చేయడం జరిగింది. ఒక అడ్వకేటు కోర్టు ఆర్డర్ ప్రకారం కమిషనర్గా వెళ్తే ఆ కమిషనర్గా వెళ్ళిన వ్యక్తి మీద కేసులు పెట్టడం, రెండోది ఒక ముద్దాయికి బెయిల్ వేశారనే ఉద్దేశంతో ఆ ఆ వ్యక్తి మీద కూడా పోలీసులు వాడు కేసులు పెట్టడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇది మేము ఖండిస్తున్నాం. కేవలం వాళ్ళు మేము ప కాకి డ్రెస్ వేసుకున్నాము, మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు. పోలీసు వారు వాళ్ళు కోర్టులను లెక్క చేయట్లేదు, అడ్వకేట్స్ని లెక్క చేయట్లేదు, పబ్లిక్ లెక్క చేయట్లేదు. కాబట్టి మేము ఇది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ విధంగా ఈ అడ్వకేట్ మీద, కోర్టు కమిషనర్గా వెళ్ళిన అడ్వకేట్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన వ్యక్తిని ఎస్ఐని కానీ సిఐని కానీ వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కేసు ఎక్కడ జరిగింది? లాయర్ ఎవరు?
పట్ట పట్టాపురం పోలీస్ స్టేషన్ అండి, crime number two nought nine of nine twenty four, Pattapuram police station. ఇతను నాగరాజ్ అని చెప్పేసి అతను కమి principal sub court principal sub court ఇతను అండి
Advocate commissioner.
Advocate advocate కమిషనర్కి వెళ్ళాడు. కోర్టు ఆర్డర్ ప్రకారం వెళ్ళిన అతని మీద ఈ ఎఫ్ఐఆర్ తప్పుడు కేసు పెట్టారు. అదేవిధంగా వాళ్ళు ఒక అడ్వకేట్కి ముద్దాయిలకి మీరు బెయిల్స్ వేయడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. రాజ్యాంగం ఎవరికైనా ఒకటే. మేము చట్టానికి అతీతులు అనుకుంటున్నారు, అది చట్టానికి అతీతులు కాదు. మేము ఇది ఈ విషయాన్ని చాలా సీరియస్గా చేస్తున్నాము. ఎఫ్ఐఆర్ నెంబరు అది మంగళగిరిది గవాస్కర్ అనే వ్యక్తి మీద కూడా ఇది కేసు పెట్టడం జరిగింది. ఇది కేవలం ముద్దాయిలకి బెయిల్ వేశారనే ఉద్దేశంతో.
సార్, ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీకు జడ్జిలు ఉంటారు కదా, మీ మీకు మరి వాళ్ళు మీకు సపోర్ట్గా రారా ఇట్లాంటి విషయాలు?
అవును,
ఇప్పుడు మీరు రేప్ చేసిన తరపు నుంచి కూడా మీరు వాదించేవాళ్ళు కదా.
వాదిస్తున్నాం. ఇప్పుడు మర్డర్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు అది చట్టం తెలుస్తుంది, చివరికి ట్రయల్లో తెలుస్తుంది. ఇప్పుడు ముద్దాయిలకి బెయిల్ కూడా వేయొద్దనే స్టేజీకి పోలీసులు వెళ్ళారంటే అది వాళ్ళు ఏమి చూసుకోని మరి అర్థం కావట్లేదు. అది చాలా దారుణం. ఇప్పుడు అడ్వకేట్లని భయపెట్టాలని చూస్తే మాత్రం అది ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తున్నాం మేము.
మీరు ఈ విషయం జడ్జి గారి దృష్టికి తీసుకెళ్తారా?
జడ్జి గారి దృష్టికి తీసుకెళ్తాం, ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఈరోజు. ఇది
అంటే ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఇంతకు ముందు ఉన్నాయా లాయర్ల మీద కేసులు పెట్టే వ్యవహారం?
ఇదేనండి, నేను థర్టీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటువంటి జరగటం ఇదే ఫస్ట్ టైం. అంటే ఇంతకుముందు జరిగినాయి కానీ ఒక కమిషనర్ మీద అంటే కోర్టు మీద పెట్టినట్టే, కోర్టు జడ్జి గారు అంటే వెళ్ళలేక కోర్టు కమిషనర్ అపాయింట్ చేస్తుంది, కోర్టు వారి మీద కేసు పెట్టినట్టు ఇది.
గుంటూరు జిల్లా బార్ ఫెడరేషన్ నిర్ణయం ప్రకారం మొత్తం జిల్లాలో ఈ రోజున న్యాయవాదులు విధులకు హాజరు కాకుండా తమ క్లయింట్లకి ఒక రకంగా ఇబ్బంది కలిగినా కూడా ఈ చర్యకు ఎందుకు దిగవలసి వచ్చిందో సమాజం అర్థం చేసుకోమని, ప్రభుత్వాధికారులు అర్థం చేసుకోమని, పోలీసు ఉన్నతాధికారులు అర్థం చేసుకోమని గుంటూరు బార్ అసోసియేషన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఒక లాయర్ మీద చేయి చేసుకోవడం కానీ, దౌర్జన్యపూరితంగా వ్యవహరించడం కానీ, కేసులు పెట్టడం కానీ పోలీసులు వాస్తవానికి సమాజంలో జరుగుతున్న అన్యాయాల మీద కేసులు పెట్టకుండా రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి ఉన్న చరిత్ర మాకు తెలుసు. తల్లి పుట్టిల్లు మేనమామకు తెలియదని పోలీసుల వ్యవహారం ఏమిటో. కానీ న్యాయవాది మీద కేసు పెట్టడానికి అంత తొందరగా, ఇది ఒక రకంగా సివిల్ వ్యవహారం సంబంధించింది. నీకు తెలుసా సివిల్ వ్యవహారం ఏందో? లా అంతా నీకే తెలుసా? సివిల్ లా నువ్వే పండితుడిగా, మేము కాదనుకోండి, నీ పాండిత్యం ఎక్కువ ఉంది మేము ఒప్పుకుంటాం. కానీ మీ తహసీల్దార్నైనా అడగాలి కదా, ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఇది విషయం ఏమిటో తెలుసుకోవాలి కదా, వెరిఫై చేసుకోవాలి కదా. ఒక సివిల్ నేచర్ కలిగినటువంటి వ్యవహారంలో క్రైమ్ రిజిస్టర్ చేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించాలా? అసలు నిషేధం ఉంది, పోలీస్ స్టేషన్లో రాసి ఉంటారు ఏమని, ఇక్కడ సివిల్ కేసులు విచారించబడవని. చేసినంత అదే. వాస్తవంగానేమో సివిల్ కేసులు విచారించబడవంటారు, చేసే పనులన్నీ కూడా సివిల్ నేచర్కి సంబంధించిన అంశాలని తలదూర్చి, మామూలుగా అయితే తెలివిగల పోలీస్ ఆఫీసర్లు కొంతమంది ఉంటారు, వాళ్ళు చేతికి మట్టి మరక అంటకుండా అట్లట్లా చేసుకెళ్తుంటారు. ఈ పోలీస్ ఆఫీసర్కి ఆ తెలివి కూడా ఉండట్లేదు.
తన చేతికి మట్టి అంటకుండా వ్యవహారం నడపడం కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. ఈ విషయంలో పోలీసులు ఆఫీసర్లు పండిపోయి ఉన్నారు. కానీ ఈ పోలీస్ ఆఫీసరు పెద్ద తెలివి ఉన్నాడుగా నాకు కనపట్ల. ఎలా కనపడుతున్నాడంటే ఇరుక్కుపోయాడు వాళ్ళ క్రైమ్ రిజిస్టర్ చేసి. కమిషనర్లు అపాయింట్మెంట్ చేసిన సందర్భాల్లో కమిషనర్లు పోలీసులు స్టేషన్కి వెళ్ళినప్పుడు దౌర్జన్యాలు చేసినటువంటి ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళ మీద అనేక ఉద్యమాలు చేస్తున్నాం గతంలో, ఒకటి కాదు రెండు కాదు చాలా చేశాం. అయితే వాళ్ళు తెలివిగల పోలీస్ ఆఫీసర్ దౌర్జన్యం చేసి ఊరుకొని క్రైమ్ రిజిస్టర్ చేసి చేతికి మట్టిగా కల్పించుకోవాలి. ఈ పోలీస్ ఆఫీసరు క్రైమ్ రిజిస్టర్ చేసి రికార్డెడ్గా తప్పు చేసి తన చేతికి మ మట్టి పూసుకున్నాడు. ఇది చాలా తప్పు. మాకు తెలుసు పోలీస్ ఆఫీసర్లకు ఏమిటంటే ఎవరైనా కూడా పోలీస్ స్టేషన్లో తన చెప్పు చేతుల్లో బానిసలాగా అక్కడ నిలబడి అయ్యా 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 అంటూ ఉండాలి. మా లాయరు కోర్టులోనే ఆత్మగౌరవంతో మాట్లాడతాడు. మాకు ఆత్మగౌరవం మా హక్కు. మేమే ఆత్మగౌరవాన్ని కాపాడుకోలేకపోతే మా క్లయింట్ ఆత్మగౌరవాన్ని ఏం కాపాడతాం? మా హక్కులే మేము కాపాడుకోలేకపోతే మా క్లయింట్ హక్కులు మేమేం కాపాడతాం?